నమస్తే అండి, welcome to Dharani Talkies. మీరు నా వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి, ఇది ఎవరికైనా ఉపయోగపడచ్చు కదా. పిల్లలతో మాట్లాడమంటున్నాము, మాట్లాడాలంటే ఏం మాట్లాడాలి? చదువు గురించి మాట్లాడితే పిల్లలకి నచ్చదు. వారి సహజ సిద్ధమైన చదువు కాకుండా స్కూళ్ళల్లోనూ లేకపోతే వ్యాన్లోను బస్సులోను ఏ విషయాలు జరుగుతాయో మనం ఎలా తెలుసుకోవాలి? వాళ్ళకి మనతో మాట్లాడే వీలు, అంటే పేరెంట్స్ తోటి ఏదైనా చెప్పుకునే వీలుని, అవకాశాన్ని మనం ఎలా కల్పించాలి? మనం ఏ విధంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఆలోచన సరళి ఆ సవ్యంగా, అంటే వారి యొక్క దృష్టి మీదే వెళుతూ జరిగిన ప్రతిదీ లేదా అవసరం అనుకున్న ప్రతిదీ నవ్వుతూనో ఎలాగో పెద్దలతోటి ఎలా షేర్ చేసుకునేలాగా తయారు చేయాలి అన్నది టీనేజ్ పిల్లలు ఉన్న పేరెంట్స్కి ఒక పెద్ద ప్రక్రియ, టాస్క్ అని చెప్పచ్చండి. అయితే మనం పిల్లల గురించి మాట్లాడేటప్పుడు మీరైనా నేనైనా కూడా మన గురించి మాట్లాడేటప్పుడు ముందు మన తప్పులతోటి మాట్లాడితే మనకు నచ్చదు. అబ్బా పొద్దుటే నిద్రలేవు, లేకపోతే పొద్దుటే దీపం పెట్టవు, స్నానం చేయవు, ఇల్లు శుభ్రం చేసుకోవు, నీకు ఒక టైం లేదు అని ఎవరైనా మిమ్మల్ని ఏ వయసులో ఉన్నప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా అనగానే మనం ఏమంటామంటే, ఆ ఇన్నాళ్ళు చేసింది పోయింది, ఒక్కరోజు ఏమన్నా చేస్తే ఇలా అంటున్నారు అంటూ ఉంటాం. పిల్లలకు కూడా అదే వర్తిస్తుందండి. మనం ఒక రోజో రెండు రోజులో వాళ్ళు వర్క్ చేయలేదనో లేకపోతే మన మాట వినలేదనో వాళ్ళని అదే పనిగా మనం గుచ్చిగుచ్చి అదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటే వాళ్ళు మనతో మాట్లాడదలుచుకున్నది కూడా మానేస్తారు. మరి వారిని విమర్శించకుండా, వారిని ఏమీ అనకుండా, వారిని ఏమీ అడగకుండా మరి ఏ విషయాలు మాట్లాడాలి, మేమేం పెద్ద చదువులు చదువుకోలేదు కదా అని చాలా మంది అమ్మలు అనుకుంటూ ఉంటారు. మాట్లాడాలంటే చాలా విషయాలు ఉంటాయండి. మన దేశం కోసం పాటుపడిన పెద్దల గురించి మాట్లాడచ్చు. నిన్నో మొన్న ఒక సినిమా చూశాను, ఛత్రపతి శివాజీ మహారాజ్ వాళ్ళ ఆ కుమారుడిది, సంభాజీ మహారాజ్ది. ఆ ఆ సినిమా చూసినప్పుడు వారి చరిత్ర విన్నప్పుడు ఏమనిపించిందంటే, అబ్బా ఇంతమంది మహనీయులు పుట్టిన నేలలో మనం పుట్టామా అనిపించింది. దాంతోపాటు ఇంతకు ముందు అంటే ఒక వందేళ్ళు నూట యాభై ఏళ్ల క్రితం ఎలా ఉండేదంటే దేశం యొక్క సమస్య తనదయ్యేది. మన జా మన మన కుటుంబానికో లేదా మన ఊరికో సంబంధించని ఎక్కడో వేరే రాజ్యంలో ఉన్నటువంటి లేదా వేరే రాష్ట్రంలో వేరే భాష మాట్లాడుతున్న వాళ్ళకి కష్టం వచ్చినా కూడా ఎవరో ఒకళ్ళు ఒక పని కట్టుకుని ఆ కష్టం నుంచి ఇబ్బంది నుంచి తొలగించడానికి సిద్ధంగా ఉండేవారు. అంటే వారికి వ్యక్తిగత జీవితం, నేను నా భార్య పిల్లలు నా కుటుంబం అని కాకుండా వారి దృష్టిలో నా అంటే దేశం మొత్తం వాళ్ళదై ఉండేది. అలాంటి వీరుల చరిత్రలు చదువుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, అలాంటిలోంచి బయటకు వచ్చాం.
అంతెందుకు అంటే వారు హిందూ ధర్మాన్ని స్థాపించారు కాబట్టి వారి గురించి మాట్లాడుకున్నాం అనుకున్నా, మనం మన ధర్మం కానీ మన భాష కానీ మన దేశం కానీ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి అందరికీ నీళ్ళు ఇవ్వాలని దేవుడైపోయిన కాటన్ దొర గారి గురించి చెప్పారు ఎవరైనా మీరు? అసలు కాటన్ అన్న ఆ వ్యక్తి ఆఫీసరు ఆలోచించకపోతే ఈ నీళ్లు వృధాగా సముద్రంలో కలిసిపోకుండా ఇలా చేయగలిగితే బాగుండు అని ఆలోచించకపోతే అసలు మనకి ఇంత సస్యశ్యామలం అయ్యేదా? ఇంత అసలు ఇంత పచ్చదనం మనకు కనిపించేదా? వారు ఇక్కడే ఉండిపోయి అనారోగ్యానికి గురై వారి ప్రాణాలు కూడా ఇక్కడే వదిలేశారండి. ఎక్కడెక్కడికో గుర్రం మీద తిరిగి ఎక్కడెక్కడి నుంచో మనుషులు తీసుకొచ్చి ఎక్కడెక్కడి నుంచో లెక్కలు కట్టి, అదేమి చిన్న విషయం కాదు కదా. ఇన్ని వేల మంది జనాల కోసం, ఇన్ని లక్షల మంది కోసం ఇంత నీరు తడుస్తుందని ఆయన హీరోయే కదా. మనం మాట్లాడాలంటే మన గురించే, అంటే కుటుంబం గురించే కాకుండా సమాజం పట్ల బాధ్యత కలిగి, అందరి మనుషుల పట్ల ప్రేమ కలిగి, ఏ నేను బ్యారేజ్ కట్టిస్తే ఆయనకేం కలిసి రాదే, ఆయన ఏమి ఆయన వెళ్ళిపోయిన వారసులకి ఎవరికి మనం ఏమి ఇవ్వట్లేదే కదా, అయినా అంత కష్టపడి అలాంటి పనిని పూడుకున్నారు కదా. అలాంటి కథలు అంటే నేను అంటే నువ్వు అని ఎవరైతే ఉన్నావో నువ్వు నీ ఒక్కడివి కాదు, నువ్వు సమాజపాస్తి, నువ్వు సమాజానికి కూడా ఉపయోగపడాలి అని చెప్పే అలాంటి వారి కథలు మనం ఏమన్నా చెప్పగలిగితే వారికి వారు వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలుస్తుంది, అవును కదా అని. మనం ఏం చేస్తున్నామంటే సమాజం, దేశం, దేశం కోసం పోరాడి దేశంలో ఎవరికి కష్టం వచ్చినా స్పందించే మనుషులు నూటిలో ఎనభై మంది ఉండేవారండి. ఆ నూటిలో ఎనభై మంది మనుషులు ఉండేటువంటి దేశంలో మనం మన పిల్లల్ని ఇప్పుడు ఎలా తయారు చేస్తున్నామంటే, ముందు గదిలో అమ్మా నాన్న ఉంటే చివరి గదిలో ఉన్నవాడు ఏం చేస్తున్నాడో మనకు తెలియకుండాను, మనం ఎలా ఉన్నామో వాడికి చెప్పకుండాను పెంచుతున్నాం. దేశం పట్ల బాధ్యత వహించవలసిన పిల్లలు, దేశం గురించి ఆలోచించాల్సిన ఆ సమర్థత లేకపోతే అలాంటి కోరికని కలిగించాల్సిన వయసులో మనం ఏం చెప్తున్నాం, నీకు ఇదన్నీ అనవసరంలే, వెళ్ళి చదువుకో వెళ్ళి చదువుకో వెళ్ళి చదువుకో అంటే చదువులో మాటలు ఉండవండి, చదువులో మాటలు ఉండవు కదా. ఇలా బయట విషయాలు పిల్లలకి ఆ ఆలోచన చాలా ఆసక్తిని రేకిస్తుంది. నిజమే కదా, వారు ఎలా చేశారో, అబ్బా అంత పెద్ద పని ఎలా చేశారో, మనం కూడా ఎవరన్నా చేస్తే బాగుండు, పోన్లే సమాజం మొత్తం చేయలేను, దేశం మొత్తం చేయలేను, మా అమ్మ నాన్న పట్ల గౌరవంగా మెలుగుతాను, లేకపోతే కృతజ్ఞతతో ఉంటాను, ఇలాంటివైనా వాళ్ళకి తెలుస్తాయి కదా.
మన చుట్టూ ఉన్న వ్యక్తుల గురించి, మన చుట్టూ తిరిగి మన మధ్యలో ఉండి సమాజానికి మంచి చేసిన వ్యక్తుల గురించి, సమాజాన్ని ప్రభావితం చేసిన వ్యక్తుల గురించి, వ్యక్తిత్వాల గురించి మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? వారికి ఇంకెలా తెలుస్తుంది కదా. ఆ బాధ్యతని మనం కొంచెం భుజాల మీద వేసుకోవాలండి. ఇవన్నీ నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, చాలా వరకు స్కూల్స్ హాఫ్ డేస్ ఇచ్చేసాయి కదా, సగం పూట ఇంట్లోనే ఉంటున్నారు. దాంతోపాటు దాని వెంటనే సెలవులు వస్తాయి.
ఈ సెలవుల్లోనూ ఇలా ఖాళీ సమయాల్లో పిల్లలు మీ దగ్గర ఎప్పుడైతే కాలాన్ని గడుపుతూ ఉంటారో అలాంటి టైంలో ఇలాంటి విషయాలు వాళ్ళతో చర్చిస్తూ ఉంటే వారి మనసులో బలంగా నాటుకుంటుందండి. మనం ఎందుకు అవసరం లేని ఓన్లీ వినోదం కోసమే మనం మాట్లాడితే, ఏ హీరో కోసమో, వాడి స్టెప్ బాగుందనో, వాడి డైలాగ్ బాగుందనో, వాళ్ళు సమాజానికి ఇచ్చే సందేశం ఉండదు, దానివల్ల ఏమీ ప్రయోజనం ఉండదండి. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడి మన కాలాన్ని వారి కాలాన్ని వృధా చేయటమే. ఆలోచించండి, మనం పిల్లలకి ఏం ఆలోచించమని నేర్పుతున్నాం, ఎవరి గురించి ఆలోచించమని నేర్పుతున్నాం, అసలు వాళ్ళ ముందు మనం ఏం పెడుతున్నాం, ఏ విషయాలు మాట్లాడుతున్నాం, అదొక్కసారి ఆలోచించి ఈ మీ దగ్గర కాలాన్ని గడుపుతున్న పిల్లలతోటి ఉత్తమమైన విషయాలు సరళమైన మాటల్లో కోపగించుకోకుండా, అబ్బా నీకు సెలవులు ఇచ్చారు భరించలేకపోతున్నాను ఇలాంటి మాటలు అనకుండా మాట్లాడే ప్రయత్నం చేయండి. వారిలో మార్పును మీరే చూస్తారు.